శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున దర్భల ప్రాముఖ్యం. అవునండి, దర్భల ప్రాముఖ్యం ముఖ్యంగా మనకి గ్రహణ కాలంలో దర్భలు వంటింట్లో ఉన్న పాత్రల మీద, అలాగే నీళ్ల కుండల మీద, నీళ్ల బిందెల మీద పెడుతూ ఉంటాం. అసలు ఈ దర్భలు ఉపయోగించడం వలన ఏమైనా శాస్త్రీయత దీంట్లో చోటు చేసుకుందా, లేకపోతే ఇంకేంటి ఈ దర్భల కథాకమామిషి అంటూ కాస్త తెలుసుకుందామండి. తులసి, దర్భలు, బిల్వదళాలు ఉన్నటువంటి స్థలం పరమ పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. ఓ విధమైన గడి జాతికి చెందిన దర్భ మొక్కలు శ్రీరాముని స్పర్శ చేత పునీతమై ఆ దర్భలను పవిత్ర కార్యాలకు వినియోగించడం జరుగుతూ వస్తుంది. దర్భలకు ఉష్ణశక్తి ఎక్కువ అండి. జలాన్ని శుభ్రపరుస్తుంది, విషానికి విరుగుడుగా కూడా ఇందులో గుణం కలిగి ఉంది. గ్రహణకాలంలో వ్యాపించే విషక్రిమి నాశనానికి ఉప్పు కలిపిన పదార్థాలలో దర్భలు వేసి ఉంచడం గమనించవచ్చు ఇక్కడ. తర్వాత దర్భల్ని సంస్కృతంలో అగ్నిగర్భం అంటారు. కుంభాభిషేకాల్లోనూ, యాగశాలలోని కలశాల్లోనూ బంగారు వెండి తీగలతో పాటుగా దర్భలను కూడా తీగలుగా చుట్టూ ఉపయోగిస్తూ ఉంటారు. చూశారో లేదో మీరు. అలాగే దర్భలలో కూడా స్త్రీ, పురుష, నపుంసక జాతి దర్భలని మూడు రకాలుగా ఉన్నాయండి. పురుష జాతి దర్భలు అడుగు నుండి చివరి కొసదాకా సమానంగా ఉంటాయి. పైభాగంలో దళసరిగా ఉంటే అది స్త్రీ దర్భ అని గుర్తించాలి. అడుగున దళసరిగా ఉన్న దర్భను నపుంసక దర్భగా మనం గ్రహించవచ్చు. దర్భల దిగువ భాగంలో బ్రహ్మకు, మధ్యస్థానంలో మహావిష్ణువుకు, శిఖరాన పరమశివుడికి నివాసంగా భావిస్తూ ఉంటారు. దేవతలను తలుచుకొని ఇచ్చే తర్పణాలు దర్భ కొసలతోనూ, మానవులను తలిచి ఇచ్చే తర్పణాలలో దర్భల మధ్య భాగం నుండి, పితృదేవతలను తలుచుకొని ఇచ్చే తర్పణాలలో దర్భను ముడిచి కొసలతోనూ తర్పణాలు సమర్పించడం విధాయకంగా జరుగుతూ వస్తున్నది. వైదిక కార్యాలలో పవిత్రం అనే పేరుతో దర్భతో చేసిన ఒక ఉంగరాన్ని కుడి చేతి ఉంగరం వేలికి ధరింపజేసి ఆయా కార్యాలను ఆచరింపజేస్తారు. ఈ వ్రేలిలో కఫనాడి ఉండటం వలన, ఈ ఉంగర ధారణ వలన కఫం శుభ్రం చేయబడుతుంది. అలాగే ప్రేత కార్యాలలో ఒక దర్భతోనూ, శుభకార్యాలలో రెండు దర్భలతోనూ, పితృకార్యాలలో మూడు దర్భలతోనూ, దేవకార్యాలలో నాలుగు దర్భలతోనూ ఆ దర్భ ఉంగరాన్ని ముడివేస్తూ ఉంటారు. దేవతారాధన, జపం, హోమం, దానం, తర్పణం వంటి కార్యాలలో దర్భతో చేసిన పవిత్రం అనే ఈ ఉంగరాన్ని తప్పనిసరిగా ధరించాలండి.
అలాగే దర్భగడ్డిలో పులుపు క్షారగుణాలు ఉండటం వల్ల మరి రాగి విగ్రహాలను బూడిద దర్భలు ఉపయోగించి శుభ్రపరచాలని శిల్పశాస్త్రం చెప్తోంది. ఇందువల్ల శిల్పాలలోని ఆవాహన మంత్రశక్తి తరగకుండా చాలా రోజులు ప్రకాశవంతంగా ఉంటాయని చెప్పి శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఆదివారం నాడు కోసిన దర్భలను ఒక వారం పాటు ఉపయోగించుకోవచ్చండి. అమావాస్య నాడు కోసి తీసుకొని వస్తే ఒక మాసం వరకు ఉపయోగించుకోవచ్చు. అలాగే పౌర్ణమి నాడు కోసి తెస్తే 15 రోజులు ఉపయోగించుకోవచ్చు. శ్రావణ మాసంలో కోసిన దర్భలైతే అది తీసుకొని వస్తే ఒక ఏడాది ఉపయోగించుకోవచ్చు. భాద్రపద మాసంలో తీసుకొని వస్తే 6 మాసాలు ఉపయోగించుకోవచ్చు. శ్రాద్ధ కార్యాల కోసం తెచ్చిన దర్భలను ఏ రోజుకు ఆ రోజే ఉపయోగించుకోవాలి. తిరునల్లారు శైవ క్షేత్రంలో దర్భలే స్థల వృక్షం అండి. ఈ క్షేత్రంలో నెలవై ఉన్న ఈశ్వరుని పేరు దర్భార ఈశ్వరుడు అంటారు. దర్భారణ్యేశ్వరుడు అని పేరు ప్రఖ్యాతులండి. మరి నిజంగా దర్భలకు అంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి, శాస్త్రీయత జోడింపబడి ఉంది కాబట్టి, ఆచరణీయమైనటువంటి విధి విధానాల్లో, పితృకార్యాల్లో, అలాగే శుభకార్యాల్లో కూడా దర్భ ఉపయోగం ఎంతో ఉందండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.